హాయ్ అండి, welcome to my channel. మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను వచ్చేసి శివరాత్రికి మా ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్ తర్వాత ఇక్కడ ఓం శాంతి ఓం బిల్డింగ్ ఉంటుందండి మా ఇంటి దగ్గరలో. అక్కడ వచ్చేసి మొత్తం శివుడికి సంబంధించి మనకి దీపాలతో అది డెకరేట్ చేసేది చాలా బాగా పెట్టారనమాట. ఎవ్రీ ఇయర్ ఇక్కడైతే శివరాత్రికి చాలా బాగా చేస్తారు. ఇలా మొత్తం శివుడికి వాటర్ది పెట్టి మౌంటైన్ టైప్ ఇలా అన్నీ పెట్టి చాలా బాగా చేస్తారు. ఫుల్లీ చూస్తున్నారు కదా, క్రౌడ్ అయితే ఉన్నారు. విశ్వరూప్ గారు వచ్చారని చెప్పేసి మమ్మల్ని కింద ఆపేశారనమాట. తర్వాత చాలాసేపటి వరకు తర్వాత ఎప్పుడో పంపారు. ఇదైతే చాలా, ఇది ఏంటంటే మనకి పెట్టింది ఒక్కటే లింగం అనమాట, ఒకటే శివుడిది. కానీ మనకి చాలా ఉన్నట్టయితే అందులో చూపించారు. నేను ఫోటో అనేది యాడ్ చేశానండి. ఇక్కడైతే పైన చాలా ప్రోగ్రామ్స్ అనేవి జరిగినాయి అనమాట. భరతనాట్యం ఇవన్నీ జరిగినాయి. ఒక అమ్మాయి అయితే శివుడిది వేశారు. అమ్మాయి చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ చేశారు. ఈ అమ్మాయి అయితేని రెండు రూపాయల అర్ధనారీశ్వర రూపం కింద వేసి చేశారు. నేను చెప్పాను కదండి దీపంతో డెకరేట్ చేశారని. ఇయే కింద పక్కన ప్లేస్లో స్వస్తికు, ఓము, శివుడే వీడియో అయితే పెట్టారనమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక వీడియో నచ్చితే
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ అయితే ఫాలో అవ్వండి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. Thank you, thank you for watching.